హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తేజస్ కిచెన్లో ప్రెషర్ కుక్కర్లో ఈజీగా రుచికరమైన kuska ఎలా చేయాలో చూడబోతున్నాం. సో ఈ వీడియో నేను ఒక్కడనే కాదు, మా అమ్మగారు కూడా వాయిస్ ఓవర్ ఇచ్చారు. సో వీడియో ఎండ్ వరకు చూసి ఎలాగొచ్చిందో కమెంట్ చేయండి. సో స్టార్ట్ చేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని హీట్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకోండి. అందులోకి 4 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత కొద్దిగా హోల్ బిర్యానీ స్పైసెస్, బిర్యానీ ఆకు, పట్టా, లవంగం, యాలక్కలు, జాపత్రి ఇవన్నీ యాడ్ చేసుకుని ఒక 30 సెకండ్లు మీడియం ఫ్లేమ్ని బాగా వేయించుకోండి.
2 ఎర్రగడ్డలు, 5 పచ్చిమిరపకాయలు, ఒక 5 నిమిషాలు వేగాలి. చిన్న అల్లం ముక్క, 10 తెల్లవాయలు, 2 పచ్చిమిరపకాయలు పేస్ట్. అల్లం తెల్లగడ్డ పేస్ట్ మా 2 స్పూన్లు వేసినాను. ఒక 5 నిమిషాలు వేగాలి.
సరే.
3 టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా బాగా 5 నిమిషాలు మగ్గాలి. గుజ్జు కావాలి. గ్లాస్ నీళ్ళు, అల్లం మసాలా నీళ్ళు బాగా మగ్గాల.
ఎందుకు?
అర స్పూన్ కారం, గరం మసాలా 1 స్పూన్, కాలు స్పూన్ పసుపు, కొద్దిగా రాళ్ళుప్పు. బాగా ఒక 5 నిమిషాలు గుజ్జుగా ఉడకాల. అర గ్లాస్ నీళ్ళు పోసి ఒక 2 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. 2 గ్లాస్ బాస్మతి బియ్యము, 1 గ్లాస్ సోనా మసూరి 10 నిమిషాలు ఊరబెట్టి కడిగి 2 మాటలు అన్నం వేసుకోవాలి. 2 నిమిషాలు ఫ్రై అవ్వాలి.
ఓకే. 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి.
బాగా వేయించుకోవాలి. మళ్ళీ నీళ్ళు పోయాలి.
సరే అమ్మా.
మళ్ళీ ఉప్పు చూసుకోవాలి. గ్లాస్ నీళ్ళు పోసినాం కాబట్టి 4 గ్లాసులు నీళ్ళు పోసుకొని ఉడకనివ్వాలి.
2 నిమిషాలు ఉడకనివ్వాలా? 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి.
కలిపెట్టుకొని ఉప్పు చూసుకొని కొత్తిమీర వేసేసి
ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని సరిపోకపోతే మీ టేస్ట్ తగినట్లు అడ్జస్ట్ చేసుకోండి.
బాగా కలుపుకోవాలి.
నిమిషాలు బాగా ఉడిపోయింది కాబట్టి కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేసుకొనేసి ఇంకొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మూత మూసేసి కుక్కర్ది హై ఫ్లేమ్లోనే 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలా. 2 విజిల్లు వచ్చినాక స్టవ్ ఆపేసి ఒక 10 నిమిషాలు అలాగే వదిలేయాల. పెట్టు, విజిల్ పెట్టుమా. సో 10 నిమిషాలు అలాగే వదిలేస్తే అప్పుడు రైస్ బాగా కుదురుతుంది అన్నమాట.
అంతే అండి, అద్దిరిపోయే కుష్కా తయారు. ఈ కుష్కా మీరు అలాగే వేడి వేడిగా తిన్నారంటే టేస్ట్ అద్దిరిపోద్ది. లేదా దీంతో పాటు ఒక ఫ్రైడ్ ఎగ్గో లేదా రైతానో నంచుకొని తిన్నారంటే ఇంకా సూపర్గా ఉంటుంది. సో ఇంకా లేంటెందుకు, మీరు ఈ రెసిపీ ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ లాగా వచ్చిందో కమెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. టాటా బాబాయ్.